గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం హనుమాన్ చాలీసా సమితి నుంచి రెగ్యులర్ చేస్తున్నాం, కానీ ఎప్పుడు మనం లోపలే చేసుకునేవాళ్ళం. చాలా రోజుల తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి చేసే కాన్సెప్ట్ మనం తీసుకొస్తున్నాం. అది మళ్ళీ దానికి స్టార్ట్ చేసాం. గురువుగారి పర్మిషన్ తీసుకున్నాం. తీసుకొని గురుగారు ఓకే అన్నారు కాబట్టి గురుగారు ఓకే అన్నారు కాబట్టి మళ్ళీ ఇంటింటా రామాయణంలానే ఇంటింటా హనుమాన్ చాలీసా పారాయణం కూడా ఉంటుంది. దానికి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఇంత ఇంతకుముందు మన సమితిలో ఇక్కడే చేసుకున్నాం మనం చాలాసార్లు. సండేనో సాటర్డేనో మనకి వీలైన రోజు ఏదో చూసుకొని ఇక్కడే మనం హనుమాన్ చాలీసా చేసాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడే కాదు, ఈ మీ ఇళ్లల్లో మీ పేరెంట్స్ ఎవరైనా పర్మిషన్ తీసుకొని చేద్దాము అంటే అక్కడ మనం చేసుకోవచ్చు. ఏంటి మరి మన డౌట్ వస్తుంది కదా, హనుమాన్ చాలీసా చేసాం ఏంటి మరి మనకి ఏంటి ఫలితం ఏంటి అంటే అన్నీ ప్లస్లే, అంతా ఫలితాలే, అన్నీ శుభ ఫలితాలే అన్నీ కూడా. ఎక్కడెక్కడ హనుమంతుల వారు ఉంటారో అక్కడ రాముల వారు వచ్చి ఉంటారు, ఎక్కడెక్కడ రాముల వారు ఉంటారో అక్కడ హనుమంతుల వారు ఉంటారు. అందరూ వచ్చి అక్కడే కళ్యాణం అంటారు. అంటే కళ్యాణం అంటే శుభం జరగడం. ఎక్కడ హనుమాన్ చాలీసా చేసిందో ఆ ఇంట్లో ఎప్పుడు నిత్య కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి, అంటే నిత్యం శుభాలు జరుగుతాయి అంటారు. అందుకనే మీరేం చేయాలి, ఇది మనం జస్ట్ స్టార్టప్ లాగా ఇవాళ స్టార్ట్ చేస్తున్నాం. మీ ఇళ్లల్లో మళ్ళీ మీ ఇళ్లలో కూడా మీ పేరెంట్స్తో పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఎలా చూశారు కదా, అందుకే పిల్లలందరితో నన్నాను ఒకసారి చూపిమ్మా స్వామివారిని. ఇలా మన ఇంటి మీ ఇళ్లలో కూడా ఇలా పీఠం పెట్టుకొని ఒక గురువు గారు, ఒక వినాయకుడు, మరి హనుమంతుల వారి పటం ఉంటే అది అలా పెట్టి ఇలా డెకరేట్ చేసుకొని స్వామివారి హనుమాన్ చాలీసా చెప్పుకొని తర్వాత ఆయనకి పంచ ఉపచారాలు చేసుకొని ప్రసాదం తీసుకొని అలా చేసిన ఇల్లు ఏదైతుందో అక్కడ చదువుకి ఇబ్బంది ఉండదు, మంచి మంచి చదువులు వస్తాయి, ఆరోగ్యాలకి ప్రాబ్లమ్స్ రావు, మంచిగా హెల్త్ ఉంటుంది. అలా వెళ్తూ అక్కడే ఉంటుంది, లక్ష్మీ ఉంటుంది అక్కడే, లక్ష్మీదేవి కూడా ఏమి ఇబ్బందులు రాకుండా హనుమంతుల వారు చూస్తారు. ఎందుకంటే రామ రాముల వారు మొత్తం పరివారంగా వచ్చి ఉంటారు అక్కడ. అందుకే అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. రాముల వారి గురించి కూడా హనుమాన్ చాలీసా ప్రస్తావన చేయబడింది. లాస్ట్లో మనం శ్రీరామ జయరామ చెప్తాం కాబట్టి, సీతారామ సీతారాం చెప్తాం కాబట్టి అక్కడ హనుమంతుల వారు ఖచ్చితంగా వచ్చి ఉంటారు. అందుకే హనుమంతుల వారు కూడా ఒక స్టూల్ లాగా వేసాం. దానిలో ఎవరైనా పూలు కానీ ఏమైనా పెట్టండి అమ్మా ఆ చైర్లో. ఆ చైర్ వెనకకి జరిపి ఇక్కడి నుంచి రెండు పూలు తీసి దానిలో పెట్టండి, హనుమంతుల వారు వస్తారని ఆయనకి చైర్. ఆ చైర్ వెనకకి జరుపు, జరిపి సరిగా పెట్టి దానిలో పెట్టుకొని హనుమంతుల వారు వస్తారు అని అలా చైర్ ఎప్పుడైనా వేసి ఉంచాలి తప్పకుండా. ఇది అర్థమైందా? నీట్గా మీ ఇళ్లలో చేసేటప్పుడు ఇట్లా కార్పెటింగ్ ఇలా ముందుగా వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో సమితి నుంచి వాళ్ళు వచ్చేస్తారు ముందుగానే. గురుగారు వచ్చి స్టార్ట్ చేసే లోపల వాలంటీర్స్ ముందే వెళ్ళిపోయి ఆ ఇంట్లో నీట్గా రెడీ చేసుకోవడం, లేదంటే అందరం ఒకసారి వెళ్ళిపోయి అక్కడ అందరం కూర్చొని టక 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 రెడీ చేసుకొని ఇలా చేసేసుకొని పెట్టుకోవాలి. అర్థమైందా? హనుమాన్ చాలీసా స్టార్ట్ చేద్దాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.